హాయ్ అండి, ఇదైతే నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టుకు చూడండి కాయలు ఎలా పట్టేశాయో. ఇక కాయలు అయితే ఇలా ఫుల్ అయితే అలా ఉన్నాయి. నిమ్మ చెట్టుకైతే మాగేసాయి కాయలు అయితే, ఏరలేదు ఇంకా. ఏదో నిమ్మ చెట్టుకైతే ఇలా పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇవతల సైడ్ అయితే, అవతల సైడ్ అయితే చాలా బాగా వచ్చాయి కాయలైతే. ఇక్కడైతే మేము పనిచేసే దగ్గరండి ఇదైతే. అక్కడైతే కొమ్మకి ఎట్లా కాసినాయో చూడండి నిమ్మకాయలు. ఇక్కడైతే జామ చెట్లు కదా, ఏవైతే జామ చెట్లు, జామకాయలు కూడా పట్టేసాయండి. ఇదిగో జామ చెట్టుకైతే కాయలైతే ఇలా ఆకుల దాపున ఉన్నాయి కాబట్టి కనపడలేవు. ఏదో జామకాయలు అయితే ఇలా ఉన్నాయి. ఇవి అండి జామకాయలు. ఇది జామ తోట. అక్కడక్కడ నిమ్మ చెట్లు వేసేసారు. నిమ్మ తోట, జామ తోటనండి ఇది. ఇదిగో జామ తోటకైతే చిన్న చిన్నగా ఉన్నాయి, నిమ్మ తోటకైతే బాగా పెద్దగా అయిపోయాయి. ఇదేనండి మన పల్లెటూరులో దొరికే చూసే పొలాలు అన్నీ. ఇదిగో ఇలా ఉన్నాయి నిమ్మ తోట, జామ తోట. ఇవన్నీ ఒక్కసారి చూసేయండి. జామ చెట్టుకి జామకాయలు. ఇదిగో జామ చెట్టుకైతే కాయలు.